సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, డిసెంబర్ పదమూడు రెండు వేల పదిహేను. ప్రశ్న: ఆత్మదర్శనానికి కళ్ళను ఏ విధముగా ఉపయోగించవలెను స్వామి?
సమాధానము: భగవంతుడు మీకు కన్నులను ప్రసాదించినది ఎందుకో తెలుసా? సినిమాలు, టీవీలు చూడటానికా? కాదు కాదు. భగవంతుని సుందర రూపాన్ని దర్శించి తరించటానికి. మానవుని కన్నులు మహాపాపమైనవి. వీరిని వారిని వ్యామోహంతో చూస్తుంటాయి. దీనివల్ల పాపం అభివృద్ధి అవుతుంది. కన్నులున్నందుకు మంచి దృశ్యాలను చూడాలి, చెడ్డ దృశ్యాలను చూడరాదు. మానవుని కళ్ళకు రూపము అంటే చాలా ఇష్టం. కానీ ఆత్మకు రూపము లేదు. మీ కళ్ళు రూపాన్ని పట్టుకుని ఎంతకాలమైతే ఉంటాయో అంతకాలము వరకు మీకు రూపదృష్టి పోదు. రూపదృష్టి పోనంత కాలము ఈ లోకం మీకు నిజముగానే కనిపిస్తుంది. ఇంద్రియాలను జయిస్తే కానీ లోకము అదృశ్యము కాదు. లోకము అదృశ్యమైతే కానీ ఆత్మదర్శనము కాదు. సాయిరామ్.